మొత్తం నువ్వే అడ్డం పెడితే మేము ఏడ తీసుకుంటాం?
నారాయణ కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చోనుకో. సుభాష్ టీచర్స్ ఎమ్మెల్సీ జిల్లా ఇన్ఛార్జ్ అంజాపూర్ శ్రీరంగ గారు అన్న పైకి రండి, అన్న పైకి రండి.
తర్వాత మాట్లాడు,
అన్న ఈరోజు తొలిసారిగా అంటే మాకు తెలిసిన ప్రకారంగా అన్న రాష్ట్ర అధ్యక్షుగా పనిచేసిండు, ఎంపీగా పనిచేసిండు.
తర్వాత నేను తర్వాత మాట్లాడు.
గతంలో ఇప్పుడు రాష్ట్ర కేంద్ర హోమ్ మినిస్టర్గా పనిచేస్తూ మా పెద్దపల్లి జిల్లాకు తొలిసారిగా వచ్చినందుకు అన్నకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఉపాధ్యాయ పట్టుభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి ఇవాళ పచ్చిస్ ప్రభారి మీటింగు నందనగర్లో ఉన్నది ఒంటి పన్నెండు గంటలకు. దాని ముందు ఒకసారి ప్రెస్ వారితో మాట్లాడతామే, చాలా మీ జిల్లా గురు చూడక ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ ముందు ఏర్పాటు చేయమంటే ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. దయచేసి చిన్న చిన్న ఏమైనా ఉంటే మిస్టేక్ అయితే కొంచెం క్షమించాలని కోరుతూ మరి అన్నను ఇప్పుడు మన పెద్దపల్లి ముద్దుబిడ్డ మాజీ ఎమ్మెల్యే శ్రీ గుజ్జల రామకృష్ణ గారిని ప్రెస్ చేసి మాట్లాడుతూ కోరుతున్నాం. నవీన్ రావు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. మన ఈరోజు గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి తమ్ముడు బండి సంజయ్ గారు పెద్దపల్లికి వచ్చిన సందర్భంగా స్వాగతిస్తూ, మరి ఈ సందర్భం మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి ఇది పట్టభద్రుల ఉపాధ్యాయుల నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కరీంనగర్ కేంద్రంగా పాత ఉమ్మడి నాలుగు జిల్లాలకు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరూ విజ్ఞులు, మరి అందరు కలిసి ఈసారి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి మరి అంజిరెడ్డి పట్టభద్రుల అభ్యర్థి, మన మల్క కొమరయ్య గారు ఉపాధ్యాయుల అభ్యర్థి, ఇద్దరిని మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని చెప్పి కోరడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. సంతోషం. ప్రజలందరూ కూడా ఈ మూలు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అన్ని రాజకీయ పార్టీల యొక్క వ్యవహారాలు, లపంగ వ్యవహారాలు అన్నీ కూడా చూసినారు. చూసిన తర్వాత ఇప్పుడు ఈ దేశానికి ఎక్కడికి వచ్చేది, ఈ రాష్ట్రానికి ఎక్కడికి వచ్చేది ఒకటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలనేటువంటి ఆలోచనతోని ప్రజానీకం ఉన్నది కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను నేను కోరుతూ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తర్వాత సోదరుడు మాజీ మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు బండి సంజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అన్న తీసుకో. హలో.
సరే, అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా పెద్దలు రామకృష్ణ రెడ్డి గారు చెప్పినట్టు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా టీచర్స్ ఎమ్మెల్సీ నుంచి మల్క కొమరయ్య గారు, ఈ ప్రాంతానికి చెందినవాడే, గ్రాడ్యుయేట్స్ నుంచి అంజిరెడ్డి గారు, ఇద్దరు అభ్యర్థులు కూడా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ నుంచి కూడా సర్వోత్తమ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరిగినటువంటి ఎన్నికల్లో మేధావులు, ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలంతా కూడా భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి ఈ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మంచి వాతావరణం ఉంది. ఎక్కడైనా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, మేధావి వర్గం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తామని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మూడు స్థానాల్లో కూడా గెలవబోతున్నది. ప్రజల ఆశీర్వాదంతో కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా మూడు ఎమ్మెల్సీలో మేము భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలవబోతున్నాం మేము. అటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఎక్కడ వెనుకడుగు చేయకుండా ప్రచారాన్ని మేము ముమ్మరం చేస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చూరగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ఎన్నికల్లో కూడా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కానీ, నిరుద్యోగ యువత కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ ఓటేసి గెలిపిస్తామని చెప్పి ఒక నిర్ణయానికి ఆల్రెడీ వచ్చారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేద్దామంటే అభ్యర్థులు అభ్యర్థులు కరువయ్యారు. కాంగ్రెస్ పార్టీకి టీచర్స్ ఎమ్మెల్సీలో అభ్యర్థి కరువయ్యాడు. దేశంలో అధికార పార్టీకి అభ్యర్థులు కరువయ్యారంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేద్దామంటే అభ్యర్థులు కరువే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అభ్యర్థులే లేని పార్టీలు వాళ్ళు ఎన్నికల్లో ఓటేమని కోరుతున్నాయి. ప్రజా వ్యతిరేకత ఉందన్న విషయాన్ని తెలుసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి, బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాకపోవడాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఆగ్రహంతో ఉన్నాయి, నిరాశతో ఉన్నాయి. ఇవాళ ఉద్యోగులకు సంబంధించి కనీసం ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించే దాఖలు వంద రోజుల పాటు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల యొక్క సమస్యలు పరిష్కరిస్తాం, కేసీఆర్ ఇది చేసిండు అది చేసిండు కాబట్టి మేము చేస్తే ఇంకా ఇది చేస్తామని చెప్పి ఇవాళ ప్రగల్భాలు వాళ్ళకి ఇవాళ పద్నాలుగు నెలల కనీసం వాళ్ళ కనీసం వాళ్ళ సమస్యలు పట్టించుకున్న దాఖలాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా రెండు వేల ఇరవై మూడు నుంచి పీఆర్సీ కోసం ఎదురుస్తున్నారు. ఆ కమిటీ లేదు, కమిటీ సమావేశం లేదు, అతిగతి లేకుండా అయిపోయింది. కేంద్ర ప్రభుత్వము యథావిధిగా డిఎల్ ఇస్తున్నది, దాంతోపాటు సమానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డిఎల్ ఇవ్వకపోవడం వల్ల ఇప్పటికీ ఐదు డిఎల్ ఇవ్వాలి, ఐదు డిఎల్ లేవు. జీపీఎఫ్ పైసలు కూడా వాడుకునే పరిస్థితి లేదు, గ్రాట్యుటీ పైసలు కూడా వాడుకునే పరిస్థితి లేదు. ఇవాళ పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరుతున్నారో వాళ్ళు చెప్పులరిగే విధంగా ఇవాళ సెక్రటరీ చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది. వాళ్ళని కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ అడుగుతున్నారు. ఇవాళ కనీసం రిటైర్ అయిన తర్వాత పైసలతో పిల్లలు పెళ్లి చేయొచ్చు, పిల్లలకు వ్యాపార పరంగా వాళ్ళ సెటిల్మెంట్ చేయొచ్చు వాళ్ళకు అని చెప్పి ఎదురు చూసిన సమయంలో ఇలా పెళ్లిలను కూడా వాయిదా వేసుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల. ఇలా కేసీఆర్ ఏం చేసిండు, యాభై తొమ్మిది నుంచి అప్పుడు పదవి విరమణ పొందితే పైసలు ఇవ్వాల్సి వస్తుంది, ఆ పైసలు లేవు అని చెప్పి భావించి ఏం చేసిండు, యాభై తొమ్మిది నుంచి వయోపరిమితి ఏం చేసిండు, దాన్ని అరవై ఒకటి చేసిండు. యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి చేసిండు. అరవై ఒకటి ఏమైంది, గత ఏడాది ఎనిమిది వేల మంది రిటైర్ అయిపోయారు. మళ్ళీ ఈ ఏడాది పదివేల మంది రిటైర్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవాళ చెల్లించాల్సి ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, మళ్ళా ఎన్నికల తర్వాత అరవై ఒకటి నుంచి అరవై ఐదు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు రావిగా, ఉద్యోగాల కోసం ఎదురు చూసే పరిస్థితి లేదు. అరవై ఒకటి నుంచి అరవై ఐదు చేయాలని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. పదకొండు వేల కోట్ల రూపాయలు చెల్లించడానికి పైసలు లేవు కాబట్టి.
ఇప్పటికే నోటిఫికేషన్ రాక, ఉద్యోగాలు రాక రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల పూర్తి చేస్తామన్నారు. కేవలం ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి యాభై ఆరు వేల ఉద్యోగాలు మేము నియమించామని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. ఇది గత ప్రభుత్వం చేసిందే నోటిఫికేషన్ అని కూడా. మళ్ళీ మెగా డిఎస్ అన్నాడు, అది అత్తిగట్లేదు. వాళ్ళు నిరుద్యోగ ఇస్తాడు ఎవరికి? నిరుద్యోగ యువతకు పద్నాలుగు నెలల నెలకు నాలుగు వేల రూపాయలు, వాళ్ళు యాభై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
మధ్యలో కట్ చేసుకున్నది.
కానీ ప్రమోషన్లో నిత్య అవసరం, నిత్య బిల్స్, కామన్ బిల్స్ ఉంటాయి కొన్ని కొన్ని బిల్స్. ఈ బిల్స్ పేమెంట్ చేయడానికి సంవత్సరం ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయలు అవసరం ఉంటాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ వెయ్యి కోట్లు ఇవ్వకుండా కేవలం పరిమితి విధించి సీలింగ్ పెట్టి కేవలం మూడు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసే విధంగా ఇలా పరిమితి విధించింది వాళ్ళు. మరి మిగతా పైసలు ఎవరు హెడ్ మాస్టర్ కట్టుకోవాలా, టీచర్లు కట్టుకోవాలా, స్టూడెంట్స్ కట్టుకోవాలా? దాంతోపాటు మెడికల్ బిల్స్ కానీ, జీపీఎఫ్ కానీ, సరెండర్ లీవ్స్ కానీ ఇవన్నీ కలిపితే ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు లేవు కాబట్టి కనీసం జీపీఎఫ్ పైసలు వాళ్ళు దాచుకున్న పైసలు కూడా వాడుకునే పరిస్థితి లేదు ఇవాళ. కానీ ఇంత దగా, ఇంత మోసం చేస్తూ ఇవాళ ఏమంటే కేంద్రాన్ని తిట్టడము, మళ్ళీ ఒక ఎలక్షన్స్ రాగానే ఒక వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడడము, కొత్త కొత్త సర్క్యులర్ ఇవ్వడము. వాళ్ళు మాట్లాడితే సెక్యులర్ వాళ్ళు, మేము మాట్లాడితే మతతత్వం. ఇలా కులగణన విషయంలో హండ్రెడ్ పర్సెంటే కాంగ్రెస్ పార్టీ కొరుతో తలగొట్టుకున్నది. ఇవాళ నేను మళ్ళీ అడుగుతున్నాను, మీ లెక్కల ప్రకారమే, ప్రభుత్వ లెక్కల ప్రకారమే మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు ఇచ్చారు మీరు. మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు ఇచ్చారు. ఆధార్ కార్డు ఒక్కొక్కరు తీసుకుంటారు, డబ్బులు డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తీసుకున్న వాళ్ళు దాదాపు ఒక ఇరవై ఇరవై లక్షల మంది ఉంటారు. మరి మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డు అప్పుడు మూడు కోట్ల తొంభై లక్షల జనాభా ఉన్నట్టే కదా. మరి మరి మొన్న కులగణన మీ లెక్కల సర్వే ప్రకారము మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా ఎట్లా వస్తుంది? మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా ఎట్లా వస్తుంది? మూడు కోట్ల తొంభై లక్షలు, ఇంకో ఇరవై ముప్పై లక్షలు తీసుకున్న వాళ్ళు ఉంటారు. అంటే నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉంటే మీ లెక్క ప్రకారము మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా పడుతున్నారు మీరు. అంటే ఇంకా అరవై లక్షలు ఎడికి వేరు మరి.
కేసీఆర్ హయాంలో సకల జన మన సమగ్ర సర్వే చేస్తే బీసీల జనాభా ఎంతంటే యాభై ఒక్క శాతం. మరి మీ సర్వే చేస్తే నలభై ఆరు శాతం వచ్చింది. మన తుర్కోలో కలిపి పది యాభై రెండు అంటున్నారు, యాభై ఆరు అంటున్నారు. ఎట్లా జనాభా తగ్గుతుంది? ఇలా ముస్లిమ్స్ బీసీలు ఎట్లా కలుపుతారు మీరు? మళ్ళీ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామంటున్నారు. పది శాతం ముస్లింలు చేస్తాము, మీకు బీసీలకు ఇచ్చేది ముప్పై రెండు శాతమే. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది కేవలం ముప్పై రెండు శాతమే. ఇంకా పది శాతం మీరు ముస్లింలకు ఇస్తారు, కలుపుతారు కలపద్దిలా మీరు. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ వర్గం ఆ వర్గం తేడా లేకుండా అగ్రవర్ణాల్లో పేదలకు కూడా ఈ టైప్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి ఇది మార్చద్దు, ముస్లిం కలపద్దు అంటే మొత్తం అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర ధర్నా ఇస్తాడు. ఏం ధర్నా ఇస్తారు మీరు? పోయి వాళ్ళు దగా చేసింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఢిల్లీలో పోయి ధర్నా చేయాలంటే ఏఐసిసి భవన్ ధర్నా అయ్యేది, జనపథ్ టెన్త్ టెన్త్ జనపథ ధర్నా అయ్యేది, ఇప్పుడు గాంధీ భవన్ ధర్నా అయ్యేది. మేము క్లారిటీగా క్లియర్ కట్గా చెప్తున్నాం. మేము పది శాతం ముస్లింలు కలిపి కేంద్రానికి బిల్లు పంపితే అది తిరిగి వాపసు వస్తుంది. ఇందులో ఏం నిర్మోహమాటంగా చెప్తున్నాం, ఏం మొహమాట లేదు జిల్లా మాకు జిల్లా నిర్మోహమాటంగా క్లియర్గా చెప్తున్నాం మేము. దానికి ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీరు పది శాతం ముస్లిం తీసేసి నలభై రెండు శాతం కేవలం బీసీలకు ఇస్తే ఇవాళ దాన్ని ఆమోదించడానికి మీరు మేము కలిసి ప్రయత్నం చేస్తాం. ఆమోదించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒప్పిస్తాం మేము. అది కాకుండా పది శాతం ముస్లింలు కలిపితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇది ఏంటంటే ఆరు గ్యారెంటీలు ప్రజల దృష్టి మళ్ళించడానికి అంత ప్లాన్. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, అది పోయింది. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అది పోయింది. తులం గోల్డ్ ఇస్తున్నారు, అది ఇయ్యలేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యువతులకు స్కూటీ కొనిస్తున్నారు, అది పోయింది. రైతు భరోసా ఇస్తున్నారు, ఇరవై లక్షల మందికి ఇచ్చిర్రు. ఇరవై లక్షల మందికి మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పారు. పంద్రా ఆగస్టుకు ఇంకా ఇరవై లక్షల మందికి ఇస్తున్నారు, ఒక్కరికి ఇవ్వలేదు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది పోయింది. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, అది పోయింది. విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు ఐదు లక్షల రూపాయలు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ అన్నారు, అది ఇస్తలేరు. ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు. ఎనిమిది వేల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుంటే వాళ్ళ యాజమాన్యాలు పాఠశాల నడపలేని పరిస్థితి, ఇండ్ల కిరాయిలు కట్టలేని పరిస్థితి, బిచ్చబత్తి అయిపోయింది వాళ్ళది, అడుక్కునే పరిస్థితి వచ్చింది, అప్పుల పాలయ్యారు. బ్యాంక్ లోన్లు లోన్ల కోసం తిరుగుతున్నారు యాజమాన్యం దగ్గరికి, వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో అయోమయంలో ఉన్నారు. విద్యార్థులు సర్టిఫికేట్ ఇవ్వకుంటే వాళ్ళు బాధపడుతున్నారు.
ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, ఇన్స్టాల్మెంట్కి ఇస్తా అన్నారు, అది కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, మీరు అందరు కలిసిరండి, ఒక యూనియన్గా తయారు కాండి, తయారై బయట చెప్పకుండా ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ ఇస్తే మేము బిల్ ఇస్తామంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ ఇస్తే ఇస్తామంటున్నారు. లేకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ లేకుంటే ఇన్స్టాల్మెంట్కి ఇస్తామంటారు. అది ఇస్తారా ఇయ్యరా గ్యారెంటీ లేదు. ఆరోగ్యశ్రీ పైసలు లేవు. ఇక రాబోయే రోజుల్లో జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇవి అన్నిటికీ పరిష్కారం శాసన మండలిలో కొట్లాడే పార్టీ కావాలి. ఇలా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. అందుకే ఎన్నికలు నమ్మక ద్రోహానికి, పోరాటాలకు మధ్య జరుగుతున్న ఎన్నికలు. ఈ ప్రభుత్వం దోసుకోవడమే పనిగా పెట్టుకున్నది. ఇవాళ మళ్ళా నిన్న కొత్త దుకాణం తెరిచారు ఇవాళ ఎల్ఆర్ఎస్ పేరుతోని. ఎల్ఆర్ఎస్ అట మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఎల్ఆర్ఎస్కు అవకాశం ఇస్తారట. ఎల్ఆర్ఎస్ ఇవాళ ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు వీళ్ళేమంటారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము ఫ్రీగా చేస్తాము, బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆ రోజు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చారు. ఇలా యాభై వేల కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి, ప్రజల నుంచి దోసుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు, కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు, బీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు. ఎంఆర్ఎస్ అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంట. ఇప్పుడు మేమంటున్నాం అంటే ఉత్తమ్ మన రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ పోయింది, ఎంఆర్ఎస్ కాదు, ఇవాళ బీఆర్ఎస్ పట్టుకొస్తుండే రేవంత్ పట్టుకొచ్చిన పట్టుకొస్తాడు. బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొచ్చినా పట్టుకొస్తాడు. ఇక మనిషి చచ్చిపోతే కూడా డిఆర్ఎస్ కూడా డెత్ రెగ్యులేషన్ కూడా పట్టుకొస్తాడు. చచ్చిపోతే కూడా పైసలు వసూలు చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ వేల కోట్లు దోచుకుంటున్నారు. ఆ వీడియో చూపడతా మీకు, వీడియో ఉంటుంది. ఇగో.
వాళ్ళ రక్తాన్ని పీల్చాలన్నటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం. మీరైతే పెద్దవాడు కుప్పలు కుప్పలుగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు. ఈ రకంగా
ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రైవేట్ దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి ఇది ఒక నాటకం.
టీఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఎంఆర్ఎస్ చేస్తాడట. పెద్ద మంచి లేదు, పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అట.
మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంటారు ఈయన బీఆర్ఎస్ పట్టుకొస్తారు ఈయన. కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా ప్రజల నుంచి దోసుకోవడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. ఏమంటే కేంద్రం తిట్టడము, నేను క్లియర్గా చెప్పినాం, కేంద్ర బడ్జెట్ మీద నేను సవాల్ చేస్తాం, చర్చించడానికి మేము సిద్ధము. లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు వివిధ అభివృద్ధి పనులకు, సంక్షేమ పథకాలకు మేము ఇచ్చింది లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాము. నేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా, మీరు ఏ గ్రామానికి ఎంత ఇచ్చారు, ఏ మండలానికి ఎంత ఇచ్చారు, ఏ జిల్లాకి ఎంత ఇచ్చారు, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, మీరేమిచ్చారు, దాన్ని చర్చించడానికి మేము సిద్ధము. అరే పోయిన గత బడ్జెట్ల ఇళ్ళ నిర్మించుకోవడానికి డబుల్ బెడ్రూమ్ల కోసమని ఏడు వేల కోట్ల రూపాయలు మీరు బడ్జెట్లో కేటాయించారు. ఒక్క పైసా ఖర్చు పెట్టలే మీరు, ఒక్కరికి ఇల్లు ఇయ్యలే. ఇవాళ మీరు సవాలు ఇస్తే సవాలు సిద్ధం లేరు మీరు, మరి కేంద్రాన్ని తిడతారు వాళ్ళ. కాబట్టి ఎన్నికలు నమ్మక ద్రోహానికి పోరాటాలు జరుగుతున్న ఎన్నికలు, వంచనకు ధర్మ రక్షణకు జరుగుతున్న ఎన్నికలు. కాబట్టి మేధావి వర్గం అంతా కూడా ఆలోచించండి, ఉద్యోగ ఉపాధ్యాయులు ఆలోచించాలి. త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో కానీ, మీ పిఆర్సీ విషయంలో కానీ, మీ డిఎల్ విషయంలో కానీ కొట్లాడింది భారతీయ జనతా పార్టీ, లాఠీ చార్జీలో దెబ్బతిన్నది భారతీయ జనతా పార్టీ, జైలుకు పోయింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీకోసం కొట్లాడి జైలుకు పోయినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భరోసా, ఒక విశ్వాసం నింపాలంటే, ఇంకా మీకోసం కొట్లాడని చెప్పి ఒక ఆలోచన రావాలంటే కొట్లాడే పార్టీకి, కొట్లాడిన పార్టీకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మీరు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు భారీ మెజార్టీతో గెలిపేయండి. మీకోసం, మీ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం మేం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మీరు అందరూ సహకరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
Naveen mic
ధన్యవాదాలు.
mic.